జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
సినీ ఇండస్ట్రీలో one of the most cute and lovable couple Suriya Jyothika. ఇద్దరూ ఎక్కడ కలిసి కనిపించినా సరే అభిమానులు ఫిదా అయిపోతారు. ఏ ఫంక్షన్స్లో అయినా సరే ఒకరి గురించి మరొకరు చెప్పే మాటలు వింటే జంటంటే ఇలా ఉండాలి అంటారు. అయితే ఇలాంటి కపుల్కు సంబంధించిన ఓ వార్త ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. అదే వీరిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారు అని. మరి ఇందులో నిజమెంత? ఈ ఇష్యూపై జ్యోతిక ఏమన్నారు? సూర్య జ్యోతికాలకు సినీ ఇండస్ట్రీలో ఎంత ఫ్యాన్ బేస్ ఉన్నా వీరిద్దరూ కలిసినప్పుడు మాత్రం భలే ముచ్చటగా అనిపిస్తారు. అందుకే వారిని హేటర్స్ కూడా వారిని వావ్ అనాల్సిందే. ఇండస్ట్రీలోనే మోస్ట్ ఎడోరబుల్ కపుల్స్ లిస్ట్లో తీస్తే అందులో ఫస్ట్ ఉండేది కూడా వీళ్ళే. అయితే ఇంతటి క్యూట్ కపుల్ విడాకులు తీసుకోబోతున్నారు అనే వార్త ఇప్పుడు ఫ్యాన్స్ను కలవరపెడుతోంది. ముఖ్యంగా జ్యోతిక చెన్నై నుంచి ముంబై వెళ్లడం, అక్కడే గత కొద్ది కాలంగా ఉండటంతో ఆ వార్తలు ఇప్పుడు నిజమే అని నమ్మేస్తున్నారు అందరూ. జ్యోతికాకు సౌత్లో ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువ. ఇక సూర్యను పెళ్లి చేసుకున్న తర్వాత అది ఇంకాస్త పెరిగిపోయింది. జ్యోతిక దక్షిణాది కోడలైనప్పటికీ ఆమె పుట్టింది మాత్రం ముంబైలోనే. అక్కడే చాలా ఏళ్లున్నారు. సినీ కెరీర్ స్టార్ట్ చేశాక జ్యోతిక సౌత్కు షిఫ్ట్ అయ్యారు. పెళ్లి తర్వాత చెన్నైలో ఫ్యామిలీతో సెటిల్ అయిపోయారు. ఈ క్రమంలో జ్యోతిక ముంబైకు షిఫ్ట్ అయిపోయారు. అది కూడా తనొక్కరే. దీంతో సూర్యతో విడాకులు తీసుకుంటోంది అనే వార్తలు గుప్పమన్నాయి. అవి కాస్త ఈ సెలబ్రిటీ కపుల్ వరకు చేరాయి. దీంతో ఈ వార్తలపై రెస్పాండ్ అయ్యారు జ్యోతిక. తను ముంబైలో ఉండేది వాస్తవమే అని, కానీ సూర్యతో విడాకులు తీసుకునేందుకు కాదు, తన అమ్మా నాన్నలను చూసుకోవడానికే అని చెప్పుకొచ్చింది. కనిపించినందుకు తల్లిదండ్రుల ఆఖరి క్షణాల్లో వారితో ఉండాలనుకోవడం ఓ తప్ప అంటూ వారికి సేవలు చేయాలనుకోవడంలో సమస్య ఏంటి అని అన్నారు. అలా తల్లిదండ్రుల కోసం ముంబై వస్తే ఏకంగా విడాకులు తీసుకుంటున్నానని చెప్పేస్తున్నారు. ఇలాంటి వార్తలు ఎలా పుట్టిస్తారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు జ్యోతిక. ఇక జ్యోతిక రెస్పాండ్ అవడంతో విడాకుల పుకార్లకు చెక్ పడినట్లయింది. ఇకపోతే ప్రస్తుతం జ్యోతిక సైతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. సపోర్టివ్ పాత్రలతో అదరగొడుతూ ఉన్నారు. ఇలా పర్సనల్ ప్రొఫెషనల్ లైఫ్లో హ్యాపీగా ఉంటే ఇలాంటి వార్తలు వారిని మాత్రమే కాదు వారి ఫ్యాన్స్ను కూడా హర్ట్ చేస్తున్నాయి.